పెదవేగి మండలం కూచింపూడి కతోలిక సంఘ సభ్యులు మరియతల్లి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరపడం ఎంతో సంతోషదాయకమని ఖమ్మం నేత్రాసనం గురువులు ఫాదర్ జయరాజు పేర్కొన్నారు. సోమవారం న్యాయంపల్లి విచారణలోని కూచింపూడి ఆర్సీఎం చర్చిలో మరియతల్లి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఫాదర్ జయరాజు మాట్లాడుతూ సెప్టెంబర్ 8వ తేదీన మరియతల్లి పుట్టినరోజు సందర్భంగా 2 రోజుల పాటు కూచింపూడి కతోలిక సంఘ సభ్యులు అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని ఫాదర్ జయరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా సంఘస్థుల ఆధ్వర్యంలో మహా అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఆలయం వద్ద ధనవంతులు లాజర్ అనే క్రైస్తవ నాటకాన్ని ఏర్పాటు చేసినట్లు సంఘ పెద్దలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయంపల్లి విచారణ గురువులు father Balaswamy, father Thambi, sister Mary Grace, సంఘ పెద్దలు మువ్వల రాజు, కాలి చిన్న బుద్దయ్య, గడ్డం దాసు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పూజ్య గురువులు, మన విచారణకర్తలు బాలస్వామి ఫాదర్ గారు, తంబి ఫాదర్ గారు, న్యాయంపల్లి నుంచి వచ్చిన మన సిస్టర్లు, మీరందరూ సహోదరి సహోదరులారా, నాకు ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. అదేదో పద్యంలో ఉన్నట్టు తెలియక.
ఎందుకంటే మీకున్న సంతోషం, మీకున్న ఉత్సాహం దేవుడి పట్ల, దేవాలయం పట్ల, దైవ కార్యాల పట్ల మీకున్న ఉత్సాహాన్ని చూసిన తర్వాత నాలో కూడా ప్రేరణ పుట్టింది. నేను కూడా ఇంకొంచెం ఎక్కువగా ఉత్సాహం కలిగి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పని ఆన్ the spot దివ్య భోజనం ప్రారంభించినప్పుడు నిర్ణయించుకున్నాను. వచ్చే సోమవారం నుంచి, రేపటి నుంచి నవదిన పూజ ఉదయం 5 గంటలకు అన్నాను. అందరూ సంతోషంగా ఒప్పుకున్నారు. అందరూ కూడా రోజు రోజుకి రోజు రోజుకి జనం పెరిగారు. రాని వాళ్ళు కూడా గుడికి వచ్చారు ఉదయం 5 గంటలకి. కొట్టండి ప్రభుత్వం.
అందరూ కూడా చెప్పడానికి అదేవిధంగా మన యొక్క గ్రామ బిడ్డ అయినటువంటి.